తేదీన ఇందిరా పార్క్ వద్ద కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మొత్తం నూట ఐదు మంది నిరాహార దీక్ష చేయబోతున్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో గీతా కార్మికుల సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని, అలాగే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ గీతా కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ దీక్ష సాగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి గీతా కార్మికులు, ఎక్స్రేషియో బాధితులు, అలాగే వివిధ సంఘాల నాయకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క దీక్షా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా రాష్ట్ర బడ్జెట్లో గత సంవత్సరం డెబ్బై కోట్లు కేటాయించి కేవలం పదిహేడు కోట్లు మాత్రమే ఖర్చు చేసినట్లు చెబుతున్నారు. మార్చి ముప్పై లోపు మొత్తం కేటాయించినటువంటి డెబ్బై కోట్ల రూపాయలు విడుదల చేసి ఖర్చు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరబోతున్నాం. అలాగే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ అనేక హామీలను గీతా కార్మికులకు ఇచ్చారు. టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఎక్స్రేషియో సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటుంది, మేము అధికారంలోకి వస్తే నెల రోజుల లోపిస్తామని చెప్పి చెప్పారు. కానీ రెండు సంవత్సరాలు దాటినప్పటికీ ఇప్పటి వరకు ఎవరికి కూడా ఎక్స్రేషియో ఇవ్వలేదు. రాష్ట్రంలో ఎనిమిది వందల యాభై మంది ఎక్స్రేషియో బాధితులు ఉన్నారు. దీంట్లో నూట నలభై మంది చనిపోయారు, నూట డెబ్భై మంది శాశ్వత వికలాంగులయ్యారు. వీళ్ళకి విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పెన్షన్కు సంబంధించి కూడా ఇప్పుడు రెండు వేలే వస్తుంది, మా ప్రభుత్వం వస్తే నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పి అన్నారు, అది పెంచలేదు. ఎక్స్రేషియో ఐదు నుంచి పది లక్షలకు పెంచుతామని చెప్పి అన్నారు, అది పెంచలేదు. అలాగే కొత్త దరఖాస్తులు కూడా పెన్షన్కు సంబంధించినటువంటి ఎవరీ కూడా స్వీకరించట్లేదు. రెండు సంవత్సరాలు దాటింది. యాభై సంవత్సరాలు పైబడినటువంటి వృత్తిదారులందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏజెన్సీ ఏరియాలకు సంబంధించినటువంటి వాళ్ళవి కూడా సొసైటీలు పునరుద్ధరించాలని, అలాగే వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు వర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తూ పద్నాలుగు డిమాండ్లతో ఈ యొక్క నిరాహార దీక్ష చేయబోతున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఆ దీక్ష దగ్గరికి మంత్రులు, సంబంధిత అధికారులు వచ్చి ఆ యొక్క సమస్యల్ని పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.